ఒకే ఫుడ్లో ప్రోటీన్, ఐరన్, పీచు పదార్థం ఉండడం వల్ల. హలో అండి, అందరికీ నమస్కారం. ఉదయాన్నే హెల్తీగా మనం బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలి అనుకుంటాము. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు హెల్తీగా ఉండడం కోసం ఈ రెసిపీ నేను తయారు చేస్తున్నాను. ఒక కప్పు బొబ్బరిపప్పు తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్లు వేసి నైటు నాననివ్వాలి. ఉదయాన్నే నీళ్లు తీసివేసి మిక్సీ జార్లో వేసుకొని 4 పచ్చిమిర్చి, అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. ఒక పాత్రలోకి తీసుకొని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకొని అర స్పూన్ జీలకర్ర, ముప్పావు స్పూన్ ఉప్పు వేసి మొత్తం కలిసేంతవరకు కలిపి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇలా వడల్లాగా తయారు చేసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి. బయట లోపల కుక్ అయ్యేంత వరకు మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొబ్బరి చట్నీతో, పల్లీ చట్నీతో, పప్పు చారుతో, మామిడికాయ పచ్చడితో ఏదైనా కానీ చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈరోజు నేను ఈ రెసిపీ తయారు చేశాను. బొబ్బర్లను తీసుకొని నీళ్ళు వేసి కడిగి నీళ్లు వేసి నైట్ మొత్తం నాననివ్వాలి. వాటిని మొలకల్లా తయారు చేసి వాటిని పోపు వేసుకొని తినడం వల్ల అందులో పీచు పదార్థం, ప్రోటీన్, ఐరన్ ఎక్కువగా అందుతుంది. పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది. బోన్స్ బలంగా తయారవుతాయి. ఎదుగుదల శక్తికి బాగా తోడ్పడుతుంది. ఇప్పుడు నేను ఈ పప్పుతో మళ్ళీ ఈవినింగ్ స్నాక్ తయారు చేస్తున్నాను. పకోడీ అండి. పకోడీ అంటే అందరికి ఇష్టం ఉంటుంది కదా, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకే పిండితో నేను ఈ రెండు రెసిపీలు తయారు చేస్తున్నాను. ఇలా విడివిడిగా వేసుకొని చక్కగా లోపల బయట కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా గలగల అనేంత వరకు కుక్ చేసుకొని తీసి సర్వ్ చేసుకోండి. మిడిల్ ఫ్లేమ్లో కుక్ చేయండి, ఉల్లిపాయలు మాడకుండా ఉంటాయి. చూడండి, ఇలా నేను కుక్ చేసి సర్వ్ చేశాను. సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చాక ఇలా తయారు చేసి ఇవ్వండి, తింటారు. హెల్తీకరమైన రెసిపీ అండి. పెసళ్ళతో, బొబ్బర్లతో, మినుములతో, శనగలతో ఇలా తయారు చేసుకోవచ్చండి.